హాయ్ ఫ్రెండ్స్, విజ్జూర్ ధనలక్ష్మి శ్రీ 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 సత్యమ్మ తల్లి అమ్మవారు బోనాలు సారీ చూడండి ఎంత అద్భుతంగా చేశారో, చాలా అద్భుతంగా చేశారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా ఆ సత్యమ్మ తల్లి అమ్మవారిని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఉంది కదా పార్వతి గారి పిల్లలు. మా మాయ ఎట్టాడని చెప్తున్నా, వస్తే చెప్తాలే నేను అనేసి అన్నాను.
విజ్జూర్ ధనలక్ష్మి అమ్మవారు సారీ తప్పక చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా చేశారో.
అదిగో నేను ఒకదాన్నే కళ్యాణం జరుగుతుంది.
శ్రీ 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 విఘ్నేశ్వర స్వామి శ్రీ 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 సత్తమ్మ తల్లి అమ్మవారు దేవస్థానం విజ్జూరు ధనలక్ష్మి అమ్మవారు శ్రీ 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 సత్తమ్మ తల్లి దేవస్థానం శాకంబరి అలంకరణ అమ్మవారికి సారి తప్పక చూడండి ఫ్రెండ్స్. ఈ.